Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో బైబిల్ గ్రంథంలో మనం చేయకూడని పనుల గురించి ఒకసారి చూద్దామా? చెవిటివానిని తిట్టకూడదు, గ్రుడ్డివానికి అడ్డము వేయకూడదు, పొరుగువానిని హింసింపకూడదు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, శకునములు చూడకూడదు, మంత్రప్రయోగములు చేయకూడదు, కుమార్తెను వేశ్యగా చేయకూడదు, పొరుగువానిని దోచుకొనకూడదు, అన్యాయపు తీర్పు తీర్చకూడదు, అబద్ధ ప్రమాణము చేయకూడదు, దేవతల తట్టు తిరగకూడదు, దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు, పక్షపాతము చూపకూడదు, దొంగిలింపకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు, కూలివాని కూలి నీ యొద్ద ఉండకూడదు, చచ్చిన వారి కొరకు దేహమును చీరుకొనకూడదు, పరదేశిని బాధింపకూడదు, దేహమును పచ్చబొట్లు పొడుచుకొనకూడదు. బైబిల్ గ్రంథంలో ఇవన్నీ మనం చేయకూడని పనులని గ్రహించి మనము బైబిల్ గ్రంథంలో దేవుడు వాక్యానుసారంగా జీవిస్తూ ఉండాలి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని నెడలా నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని వ్రాయబడి ఉన్నది. కావున మనం ఆయన ఆజ్ఞలను గైకొని వాటి ప్రకారం జీవిస్తూ వాక్యానుసారంగా నడుచుకుంటే దేవుడు ఆ వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తాడు. దేవుడు మనకు అట్టి కృప దయచేయునుగాక. ఆమేన్.